Hello అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి అండ్ మీ ఫీలింగ్స్ ఏంటి అండ్ ఇక్కడ ఫస్ట్ కమ్యూనికేషన్ ఎవరు స్టార్ట్ చేయబోతున్నారు అనేది కూడా చూద్దాం. అసలు కమ్యూనికేషన్ అనేది ఉందా లేదా అని కూడా చూద్దాం. ఇక్కడ మీ పర్సన్ ఫీలింగ్స్ విషయానికి వస్తే చాలా లోన్లీగా, సాడ్నెస్ ఉంది, లోన్లీగా ఉన్నారు. అండ్ ఫస్ట్ ఇక్కడ మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే మీ దగ్గరికి రావడానికైతే చాలా భయపడుతున్నారు. అసలు విషయం ఏంటి అని అంటే, రిలేషన్షిప్ ఒకవేళ మీరు రిజెక్ట్ చేస్తారేమో అన్నది ఒక భయం. ఇంకొకటి ఏంటంటే ఒకవేళ మీరు మళ్ళీ తన లైఫ్లోకి వచ్చిన తర్వాత కూడా సిచ్యువేషన్స్ మారిపోయి మీరు కూడా థర్డ్ పార్టీ లాగా చీట్ చేసి మళ్ళీ మీ పర్సన్ని ఎలోన్గా ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోతారేమో అన్న అది భయం కూడా ఉంది మీ పర్సన్కి. సో ఇలా రకరకాల భయాలతో, రకరకాల ప్లాన్స్తో కమ్యూనికేషన్ డిలే అవుతుంది, రీయూనియన్ కూడా డిలే చేస్తున్నారు మీ పర్సన్. అండ్ ఇక్కడ మీ విషయానికి వస్తే మీరేమో ఆల్రెడీ మీ పర్సన్ చీట్ చేసి వెళ్ళిపోయారేమో, ఇంకెవరినన్నా థర్డ్ పార్టీతో సెటిల్ అయిపోయారేమో, వీళ్ళ కోసం వెయిట్ చేయడం వేస్ట్ అని మీరు అనుకుంటున్నారు. బట్ ఇక్కడ నిజం ఏంటి అని అంటే మీ పర్సన్కి మీరంటే ఒక స్పెషల్ ప్లేస్ అయితే ఉంది మీ పర్సన్ మనసులో మీకు. సో అది ఎవరూ తీసుకోలేరు ఆ ప్లేస్. అలాంటి అంత రెస్పెక్ట్ ఇస్తున్నారు మీకు, అంత వాల్యూ ఇస్తున్నారు అనమాట. ఎందుకంటే థర్డ్ పార్టీతో ఎప్పుడైతే బ్రేక్ అయిందో రిలేషన్, ఆ బ్రేక్ అయిన తర్వాత మీకు ఇంపార్టెన్స్ పెరిగింది తన దృష్టిలో, మీ పర్సన్ దృష్టిలో మీకు ఇంపార్టెన్స్ పెరిగింది. కానీ ఇంకా కొన్ని భయాలు అయితే ఉండిపోయినాయి మీ పర్సన్ మనసులో అండ్ మైండ్లో. సో త్వరగా ముందుకు రాలేకపోతున్నారు. అయినా కూడా వస్తారు మీ పర్సన్. ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా తప్పకుండా మళ్ళీ అపాలజీతో మీ దగ్గరికి వస్తారు. అపాలజీ, కమిట్మెంట్ అండ్ ప్రపోజల్తో వస్తారు మీ దగ్గరికి. ఇక్కడ థర్డ్ పార్టీ చాలా నెగిటివ్ ఇంపాక్ట్ అయితే చేసింది మీ పర్సన్ లైఫ్ని. సో దాంట్లోంచి ఇంకా బయటకు రాలేకపోతున్నారు. ఒక్కొక్కసారి మ్యూజిక్ వింటూ మర్చిపోతున్నారు అన్ని విషయాలు, ఒక్కొక్కసారి మీ పిక్స్ చూస్తూ మర్చిపోతున్నారు అన్ని విషయాలు. కానీ సడన్గా గుర్తొచ్చేస్తున్నాయి అన్నీ. తను ఏదో అనుకుంటే ఇంకేదో జరిగింది, అసలు ఈ లైఫే వేస్ట్, మనం అనుకున్నది ఏది జరగదు, ఇప్పుడు మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారు కానీ అదన్నా జరుగుతుందో జరగదో, మీరు ఎలా రియాక్ట్ అవుతారో తీరా వచ్చిన తర్వాత అని ఇలా రకరకాల ప్రశ్నలతో ఉంది మైండ్ అంతా మీ పర్సన్ది. కానీ ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా మీ పర్సన్ మళ్ళీ వెనక్కి అయితే వెళ్ళదలుచుకోలేదు, ముందుకే రావాలని చూస్తున్నారు. అది కూడా మీ వైపే రావాలని చాలా యాంగ్జైటీతో ఉన్నారు మీ పర్సన్. అండ్ మీ ఫొటోస్ చూసినా ఏం చూసినా, మీ చాటింగ్ పాతవి చాట్స్ చూసినా తనకొక హీలింగ్ కింద అనిపిస్తుంది అనమాట అవన్నీ చూస్తే. మీరు ఎప్పుడైతే మీ పర్సన్ పక్కన ఉంటారో, మీ పర్సన్తో మాట్లాడేవారో, అప్పుడు మీ పర్సన్కి చాలా తనకి తానే చాలా వాల్యూ ఇచ్చుకున్నట్టుగా, ఒక వాల్యుబుల్ పర్సన్ లాగా, ఒక పవర్ఫుల్ పర్సన్ లాగా అనిపించేది మీ పర్సన్కి. బట్ ఎప్పుడైతే మీరు తన లైఫ్లోంచి బయటకు వచ్చేసారో మీ పర్సన్కి ఇప్పుడు కంప్లీట్లీ లోన్లీనెస్ అనిపిస్తుంది. అసలు మొత్తం ఒక డార్క్ రూమ్లో కూర్చుంటే ఎలా ఉంటుంది మనకి అలా ఉంది ఇప్పుడు తన లైఫ్ అయితే. సో ఆ డార్క్ రూమ్లో ఒక సన్న లైట్ రే అయితే కనిపిస్తుంది. అది ఎవరు అని అంటే మీరనమాట. ఆ ఒక్క ఆశతో ఇప్పుడు మళ్ళీ కొత్త లైఫ్ స్టార్ట్ చేయాలి అని చూస్తున్నారు. మీరు కమ్యూనికేషన్ స్టార్ట్ చేసినా పర్వాలేదు, అక్కడ మీ పర్సన్ కోసం మీరు వెయిట్ చేయనక్కర్లేదు. మీరు కమ్యూనికేషన్ స్టార్ట్ చేసినా కూడా మీ పర్సన్ మీకు రిప్లై ఇస్తారు. లేదు రిప్లై ఇవ్వలేదు అని అనుకుంటే వెంటనే నెగిటివ్గా ఆలోచించకండి, ఎందుకంటే మీ పర్సన్ ఇప్పుడు చాలా బిజీగా అయితే ఉన్నారు ప్రజెంట్. వేరే వాళ్ళతో మీకు రిప్లై ఇవ్వకుండా వేరే వాళ్ళతో ఎంజాయ్ చేస్తున్నారనో లేకపోతే ఇంకెక్కడైనా టైంపాస్ చేస్తున్నారనో అనుకోకండి, ఎందుకంటే చాలా బిజీగా ఉన్నారు మీ పర్సన్. అలా వేరే ఇంకొకరితో టైంపాస్ చేసే టైప్ అయితే కాదు మీ పర్సన్ ఇక్కడ. సపోజ్ మీ మెసేజ్ వచ్చే టైంకి తన ఫోన్ చూసుకోలేదనుకోండి, అప్పుడు రిప్లై ఇవ్వలేరు కదా. తర్వాత ఎప్పుడో ఫోన్ చేసి చెక్ చేసుకున్నప్పుడు మీరు మీ మెసేజ్ చూస్తారు, కానీ ఆ టైంకి రిప్లై ఇద్దామంటే మళ్ళీ మీరు ఏ సిచ్యుయేషన్లో ఉన్నారో ఇక్కడ అని మళ్ళీ ఆగిపోవచ్చు. సో ఇలా రకరకాలుగా ఉంటుంది కమ్యూనికేషన్ అనేసరికి.
కొంతమంది ఇక్కడ హెల్త్ ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నారు చాలా చాలామంది. Headache, chest pain, back pain, abdominal pain ఇలా బాధపడుతున్నారు. ఎందుకంటే ఇవన్నీ బ్లాకేజెస్ అన్నమాట. మీకు మీరుగా క్రియేట్ చేసుకున్న బ్లాకేజెస్ కొన్ని ఉంటాయి, కొన్ని మీ పర్సన్ మిమ్మల్ని బాధ పెట్టి క్రియేట్ చేసిన బ్లాకేజెస్ కూడా ఉంటాయి. అటు మీ పర్సన్ అండ్ మీరు ఇద్దరూ కూడా ఒకేలాంటి ప్రాబ్లమ్స్తో బాధపడవచ్చు కొంతమంది, లేదా కొంతమందిలో ఏదో ఇద్దరిలో ఒకరే బాధపడవచ్చు. అండ్ మీ పర్సన్లో అయితే చాలా చేంజ్ వచ్చింది ఇప్పుడు. ఇదివరకు అయితే అసలు మీకోసం టైం స్పెండ్ చేసేవారు కాదు, మీకోసం అసలు ఆలోచించేవారే కాదు, ఇగ్నోర్ చేసేవారు మీ దగ్గర నుంచి వచ్చిన మెసేజెస్ అండ్ కాల్స్ని. అది వేరే ఉద్దేశంతో అప్పుడు. బట్ ఇప్పుడు అలా కాదు, ఇప్పుడు ఓన్లీ మీకోసమే ఆలోచిస్తున్నారు. 1 మినిట్ టైం కొంచెం ఫ్రీ దొరికింది అని అనుకోండి, అప్పుడు కూడా మీకోసమే ఆలోచిస్తున్నారు. ప్రతి నిమిషం మీకే ఇన్వెస్ట్ చేస్తున్నారు. మీరు మీ పర్సన్ దృష్టిలో మీరు ఒక ఎంపరర్ ఆర్ ఎంప్రెస్ ఆ రేంజ్లో రెస్పెక్ట్ ఇస్తారు మీకు మీ పర్సన్. ఎందుకంటే మీది ఒక అబండెంట్ లైఫ్. మీరు అన్ని విషయాల్లో కూడా మీకు లేదు అనుకోవడానికి లేదు, అన్ని విషయాల్లో మీరు టాప్ మోస్ట్ ఉంటారు, అబండెంట్ ఉంటారు, హైలీ నాలెడ్జబుల్ పర్సన్ మీరు. సో ఒక కింగ్ ఆర్ క్వీన్ లా కనిపిస్తున్నారనమాట. ఆ రేంజ్ మీది, మీ పర్సన్ దృష్టిలో. సో మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే దానికి ఒక ప్లానింగ్ ఉండాలి అని మీ పర్సన్ ఆలోచన. బట్ మీరు ఎప్పుడైతే ఎక్స్పెక్ట్ చెయ్యరో, ఈవేళ అసలు ఎవరు ఇంటికి రారు, ఈరోజు ఎవరు మనల్ని మీట్ అవ్వరు, ఈరోజు ఏమీ ఉండదని మీ పని మీరు చేసుకుంటూ ఉంటారు కదా, అలాంటి టైంలో మీ పర్సన్ సడన్గా మీరు మీ ఇంటికి వస్తారు. ఎందుకంటే మీరు అసలు ఏమైపోయారో తెలియదు మీ పర్సన్కి. కమ్యూనికేట్ చేద్దామంటే భయం, వచ్చి కలుద్దామంటే భయం, కానీ మీకోసం తెలుసుకోవాలి. ఇప్పుడు ఎలా అంటే సడన్గా ఇంటికి వస్తే మీరు ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి అని అదొక ట్రైల్ వేస్తారనమాట.
థర్డ్ పార్టీతో రిలేషన్ కట్ చేసుకున్న తర్వాత మీ పర్సన్కి చాలా శత్రువులు అయితే పెరిగిపోయారు. అండ్ కొంతమంది రిలేటివ్స్ వాళ్ళు కూడా వదిలేస్తారు మీ పర్సన్ని ఇంకా. అండ్ ఫ్రెండ్స్లో కూడా కొంతమంది మీ పర్సన్కి ఉన్న థర్డ్ పార్టీకి సపోర్టింగ్గా ఉండేవారు, వాళ్ళు కూడా మీ పర్సన్ని వదిలేశారు. బట్ ఇప్పుడు ఎవరు వదిలేసినా పర్వాలేదు, లైఫ్లో ఒక మంచి వాళ్ళు ఉంటేనే బెటర్ అని డిసైడ్ అయ్యారు మీ పర్సన్. మ్యానిపులేషన్ చేసేవాళ్ళు, మైండ్ గేమ్ ఆడేవాళ్ళు మన లైఫ్లో ఉన్నారనుకోండి, మనం కూడా అలానే అయిపోతాం. సో అలాంటి వాళ్ళు లైఫ్లో ఉండకపోవడమే మంచిది అని అందరికీ అలాంటి వాళ్ళకి దూరంగా ఉంటున్నారు మీ పర్సన్. చాలా రోజులు ఆలోచించి ఆలోచించి కొన్ని ప్లాన్స్ అయితే వేసుకున్నారు, కొన్ని సీక్రెట్స్ అయితే మెయింటైన్ చేస్తున్నారు. అది రిగార్డింగ్ థర్డ్ పార్టీ. ఆ విషయాలన్నీ కూడా మీకు చెప్పబోతున్నారు. మీ ఇంటికి వచ్చినా చెప్తారు, లేదా చాటింగ్ చేసినప్పుడైనా చెప్తారు మీ పర్సన్. బట్ కొంతమందికి ఆ సీక్రెట్స్ ఏవైతే చెప్తారో మీ పర్సన్ అవి నచ్చవు. కానీ ఎవరైతే జెన్యున్గా మీ పర్సనే కావాలి అని అనుకుంటున్నారో వాళ్ళు మాత్రం కాంప్రమైజ్ అయిపోతారు. ఎందుకు అంటే మనుషులే కదా తప్పులు చేసేది. ఇంకా అలాంటప్పుడు ఇలా ఎందుకు చేసావు, అలా ఎందుకు చేసావు అని అడగడం వేస్ట్ కదా. ఇన్ని రోజులు మీ పర్సన్ కోసం వెయిట్ చేసి ఇన్ని రోజుల తర్వాత నువ్వు అసలు ఎందుకు అలా చేసావు, ఎందుకు ఇలా చేసావు అని అడగడానికి ఛాన్సే లేదు. అప్పుడు ఈ వెయిట్ చేసిన పీరియడ్ అంతా వేస్ట్ అవుతుంది. అండ్ మళ్ళీ వచ్చి మీకు అపాలజీ చెప్పిన తర్వాత కూడా మీరు అలా అడిగితే మళ్ళీ మీ పర్సన్ మీకు కనపడకుండా పోతారు. ఇంకా ఆ రోజే రిలేషన్ కట్ అవుతుంది. సో అలాంటివి కొంతమందికి ఇష్టం ఉండవు ఇక్కడ. కానీ కొంతమందికి అదే ఇష్టపడతారు. నాకు అలాంటి పర్సన్తో రిలేషన్ వద్దు అని ఆ రోజు కట్ చేసేస్తారు ఇంకా ఆ రోజు రిలేషన్ ఆ రోజు నుండి. సో అలా 2 టైప్స్ ఆఫ్ పీపుల్ ఉన్నారు ఇక్కడ, మీ పర్సన్ కోసం చూసేవాళ్ళు అండ్ వీడియో చూసేవాళ్ళు కూడా 2 టైప్స్ ఉన్నారు ఇక్కడ. ఇక్కడ లక్కీ నెంబర్ వచ్చేసి 6. అండ్ రాసుల విషయానికి వస్తే ఏరీస్, లియో, సైజిటేరియస్ కనిపిస్తుంది మెయిన్. అండ్ తులారాశి, మిథున రాశి కూడా కనిపిస్తుంది ఇక్కడ. కుంభరాశి కూడా కనిపిస్తుంది. అండ్ కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీనరాశి కనిపిస్తుంది.
ఇక్కడ చాలామందికి అయితే రీయూనియన్ రోజు తప్పకుండా రెయిన్ అయితే కనిపిస్తుంది. అండ్ ఆ రోజు మీరిద్దరూ కూడా చాలా టెన్షన్గా ఉంటారు. అదేంటో తెలీదు, ఏదో జరగకూడదు ఏదో జరుగుతుంది, జరిగింది అన్నట్టుగా ఫీల్ అవుతారు మీరు. అంటే అనుకోని విషయం ఏదో జరిగింది అన్నట్టుగా ఫీల్ అవుతూ ఉంటారనమాట. సో ఆ రోజు తప్పకుండా వర్షం పడుతుంది మనకి. అండ్ కొంతమంది ఇంట్లో పెట్స్ కూడా కనిపిస్తున్నాయి, క్యాట్స్ కనిపిస్తున్నాయి. అండ్ చాలామంది అయితే ఇక్కడ టాటూస్ వేసుకుంటున్నారు ఒంటి మీద. మీ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు నెక్ దగ్గర, ఎల్బో టు రిస్ట్ మధ్యలో, హ్యాండ్స్ మీద టాటూస్ కూడా కనిపిస్తున్నాయి. సో టోటల్గా చెప్పేది ఏంటంటే ఇక్కడ కమ్యూనికేషన్ అయితే స్టార్ట్ అవబోతుంది త్వరలోనే. అండ్ మీ పర్సన్ కూడా డైరెక్ట్గా మిమ్మల్ని కలవడానికైతే రాబోతున్నారు. బట్ మీరు యాక్సెప్ట్ చేస్తారా ఈ రిలేషన్ని లేదా అనేది యూనివర్స్ మీకే వదిలేస్తుంది. మీకు 2 వేస్ కనిపిస్తున్నాయి అన్నమాట ఇక్కడ. కొంతమందికి అయితే సెకండ్ పర్సన్ ఎంటర్ అయ్యారు వాళ్ళ లైఫ్లో. సో అది కూడా మీ చాయిసే, మీరు ఎవరిని సెలెక్ట్ చేసుకుంటారు అనేది అది మీ మీదే వదిలేస్తుంది యూనివర్స్ కూడా. సో ఒకళ్ళతో డార్క్ లైఫ్ ఉంటుంది, ఒకళ్ళతో చాలా బ్రైట్ లైఫ్ ఉంటుంది. సో అది ఎవరు అనేది నేను కూడా చెప్పను. సో అది మీరే అనలైజ్ చేసుకొని మీరే డిసైడ్ చేసుకోండి. సో ఈ రీడింగ్ ఇక్కడే వదిలేస్తున్నానండి. రీడింగ్ కనుక మీకు రెజనేట్ అయితే I'm so happy. Personal readings, reunion remedies, gem stones, crystals, rudraksha ఏం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి, నేను రిప్లై పెడతాను. అండ్ ఇవన్నీ కూడా ఛార్జబుల్ అండి, అమౌంట్ పే చేసి తీసుకోవాల్సి ఉంటుంది. సో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, Six of Wands ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.